అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ అభివందనాలండి. పరిచయం అక్కర్లేని పేరు వెస్ట్ కోస్ట్ నుంచి ఈస్ట్ కోస్ట్ వరకు ఎక్కడైనా కూడా చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎవరికైనా కూడా తెలియని పేరు ఏంటంటే అది కోమటి జయరాం గారు. పెద్దల్లో పెద్దల్లో కలిసిపోతారు, పిల్లల్లో పిల్లల్లో కలిసిపోతారు. అది తానా అయినా అవ్వచ్చు, ఈవెన్ ఏ సంఘ ఏ సమావేశానికైనా ఈజీగా యాక్సెస్ ఉన్న వ్యక్తి. I'm real appreciate. మీరు తెలుగుదేశం సమన్వయకర్తగా ఎన్ఆర్ఐగా మీరు చేసిన విశిష్ట సేవలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మన కూటమి గవర్నమెంట్ ఈరోజు పార్టీ మనం ప్రారంభించామంటే దాని వెనకాతల కొన్ని దశాబ్దాలుగా మీరు చేసిన సేవలను నిజంగా అభినందనీయమండి. Thank you very much. And none other than we have to talk about our guest. నేను విశాఖపట్నం వాస్తవ్యుడిని, కొద్దిగా అభిమానం ఉంటుంది మాకు, ఎందుకంటే ఆయన మా ఉత్తరాంధ్ర వాసి, విశాఖ వాసి. ఈయన గురించి ఒక మాట చెప్పాలండి. విశ్వాసాలు లేవు రాజకీయాల్లో, విలువలు లేవు రాజకీయాల్లో, కానీ తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి తను కూడా అడుగులు వేసి తెలుగుదేశం అభివృద్ధిలో అడుగులలో అడుగులు వేసుకుంటూ ఆటుపోట్లు ఎవరికైనా ఈరోజు అయ్యన్న పాత్రుడు గారిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఈయన జీవితం చాలా పూలపాలు పని. No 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 ఆయన ఎదుర్కొన్న సమస్యలు ఉన్నాయి, ఆయన కిందన పడిన రోజులు ఉన్నాయి, పైకి లేచిన రోజులు ఉన్నాయి. అదేదో చైతన్య నారాయణ ర్యాంకుల్లో చెప్పినట్టుగా అంటే seven by ten out of ten టైమ్స్లో సెవెన్ టైమ్స్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు, అలాగే పార్లమెంటు సభ్యులయ్యారు, అలాగే నాలుగైదు సార్లు మనకి మంత్రిత్వ శాఖలు, అది సాంకేతిక శాఖ కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, ఆర్అండ్బి శాఖ కావచ్చు, వివిధ శాఖలకి ప్రతి శాఖకి ఆయన వన్నె తెచ్చిందే కాకుండా ఆయన ఉత్తరాంధ్ర అభిమానిగా సార్ నలభై ఏళ్ళ మీ రాజకీయ చరిత్రలోని మచ్చలేదంటే అంటే విశ్వాసానికి ఏదైనా ఒక మాట చెప్పాలి అంటే చరిత్రలో ఎవరో ఒకరు ప్రతి ఒక్కరికి ఒక పేజీ ఉంటుంది. అలాంటి మీ పేజీలు ఒక నలభై పేజీలు ఉంటాయి sir. Thank you, thank you sir, thank you very much. కానీ ఒక్క చిన్న విషయం అండి, అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా ఈరోజు పయనిస్తున్న రోజులు. ఈ అభివృద్ధిలోని అట్లాంటా ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్యకర్త క్రియాశీలకమైన వాళ్ళు ఎంతెంత కష్టపడ్డారు, అది ఆర్థికంగా కావచ్చు, తన మేధోశక్తితో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి, నా జిల్లా బాగుండాలని మీరు ప్రతి ఒక్కరు మీరు ఆశించింది, మీ కష్టపడిన దానికి ప్రతిఫలం ఈరోజు మనకు కనబడుతున్న సువర్ణ ఆంధ్రప్రదేశ్. అలాంటి సువర్ణ ఆంధ్రప్రదేశ్కి ఈ వేదిక సాక్షిగా మన గౌరవ శాసనసభ్యుల గారిని కోరుకునేది ఒకటేనండి. ఇంతకుముందు ఉన్న మన మినిస్టర్ గారినైనా ఒక్కటే కోరుకుంటానండి, ఈ అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యం కావాలి, మన అట్లాంటా వాసులు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఆ భాగస్వాముల్లో మమ్మల్ని కూడా పాలు పంచుకోవడానికి మీ వంతుగా మీరు చేయాలని కోరుకుంటూ, అలాగే జనసేన అధినేత మా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్ష ఈ సమయాన్ని విలువైన శాసనసభ విలువైన సమయాన్ని విలువైనగా మీరు వెచ్చిస్తారని ఆయన ఆకాంక్షించారు. కానీ మీరు ఒక రకంగా చెప్పాలంటే మీ నోటికి తాళం పడిపోయిందేమో అనిపించింది సార్. ఎందుకంటే మీకు మీరు మాట్లాడితేనే అందం, మీరు కాముకుంటే మేము చూడలేం. So anyhow, thank you very much for giving your wonderful opportunity from the N R I T D P and Janasena and B J P. Thanks a lot. Thank you very much. Appreciate.